కుట్టి అయితే జ్యోతికి దగ్గరుండి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అక్కడ నేలనైతే తన చున్నీతో తుడిచేసి అక్కడైతే జ్యోతికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి జ్యోతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న జీవనాన్ని చూసి ఇవన్నీ జీవన చేయవలసింది కుట్టి చేస్తుంది, ఏమైందిలే అని చెప్పి జ్యోతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న పూజారి తాత అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ పరమశివుడు ఎలా జరిపించాలనుకుంటాడో అలానే జరిపిస్తాడు. తన కూతురు కన్న కూతురు కుట్టి చేత ఇవన్నీ జరిగేలా చేశాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన మాత్రం అక్కడ కాలు నొప్పితో కూర్చొని ఛీ ఏదైతేనేమి మొత్తానికి ఆ కుట్టియే ఇందులో చేయబెట్టింది, ఆ కుట్టి చేతే ఇవన్నీ జరిగాయి అని చెప్పి జీవన కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే వాళ్ళ అమ్మకు దగ్గరుండి భోజనం వడ్డించి అమ్మ తినమ్మా అని చెప్పి అంటుంది. దాంతో జ్యోతి అయితే ఆ సరే కుట్టి అని చెప్పి భోజనం తినడానికి ముందుకు వస్తుంది. ఇంతలో జ్యోతి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అయినా నేను చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష జీవన అనుభవిస్తుంది. నేను ఆ రోజు అనుమానం పడ్డాను జీవన మీద, అందుకే ఇలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన కాస్త చూస్తే జీవన ఫోన్ చూసుకొని ఏదో పరధ్యానంలో ఉంటుంది. జ్యోతి మాత్రం జీవననే చూస్తూ జీవనకి ఇలా జరగడానికి కారణం నేనే, నా కన్న కూతురు కాకుండా కుట్టి నాకు ఈ సేవలన్నీ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది జ్యోతి తన మనసులో. ఇక కుట్టి వడ్డించగానే జ్యోతి అయితే సరే తింటాను అని చెప్పి అక్కడ ఉన్న భోజనాన్ని అయితే తింటూ అమ్మవారికి ఇదే నైవేద్యంగా పెట్టాను, ఇప్పుడు నా పూజను పూర్తి చేశాను అని చెప్పి జ్యోతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా తింటూ ఉండడం చూసి కుట్టి అయితే అమ్మ నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉంటానని చెప్పి కుట్టి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి ఇందమ్మ యామిని ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి అత్తయ్య గారు ఈ దరిద్రాన్ని చూడడానికైనా మనం ఇక్కడి వరకు వచ్చింది అని చెప్పి యామిని ఇందమ్మతో అంటుంది. అది విని అక్కడ ఉన్న ఇందమ్మ అయితే ఏం చేస్తాం, విధి అలా రాసి ఉందో అలానే జరుగుతుంది. ఆ జీవనకు దెబ్బ తగలడం ఏంటి, ఈ కుట్టి వచ్చి ఆ జీవన పనులన్నీ చేయడం ఏంటి, నాకైతే మాత్రం అర్థం కావటం లేదు అని చెప్పి ఇందమ్మ అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.